హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు వరలక్ష్మి వ్రతం కదండి. మా ఇంట్లో చక్కగా ఆ పూజ ఎంత బాగా చేసుకోవడం జరిగిందోనండి. ఆ అమ్మవారికి prasadalu సమర్పించుకోవడం కానీ, అలాగే అన్నీ కూడా ఎంత చక్కగా చేసుకోవడం జరిగిందండి. అది కూడా చెప్పాను కదండి, సప్త శనివారాల పూజకి ఫలితం దక్కిందని. ఆ ఫలితానికి భాగంగా ఎంతో సంతోషంగా చేసుకోవడం జరిగిందండి. అదేంటో కూడా మీకు నేను నా సంతోషానికి కారణం ఏంటో మీకు నెక్స్ట్ వీడియోలో నేను అంత వివరంగా మీకు వీడియో పెడతానండి. సప్త శనివారాల పూజ చేసుకోవడం, అలాగే నా ఇంట్లో మా ఇంట్లో శుభకార్యం జర జరగడానికి నాంది పలకడం జరిగినాయండి. అది కూడా ఎంత స్వామి మహిమలా జరిగిందోనండి. అదంతా కూడా ఒక వీడియో రూపంలో మీకు చూపించాలని నేను మధ్య మధ్యలో బిట్స్గా పెట్టలేదండి. ఈరోజు ఈ ఈ విధంగా వరలక్ష్మి పూజ కూడా చక్కగా చేసుకోవడం జరిగింది. చూడండి, అమ్మవారిని మీకు నిన్నటి వీడియోలో చూపించాను. శారీ ఎంత ఈజీగా ఐదు నిమిషాల్లో కట్టుకోవచ్చని. అలాగా అమ్మవారికి చీరలా కట్టి చక్కగా అమ్మవారి ఫేస్ పెట్టుకుని ఇలాగ అమ్మవారిని సిద్ధం చేసుకున్నానండి. మా అత్తయ్య గారి ఇంట్లో మా ఇంట్లో వరలక్ష్మి వ్రతానికి కలశం పెట్టుకునే ఆనవాయితీ లేదండి. అందుకని చెప్పి మేము పూజ పూజ చేసుకోవడం, వరలక్ష్మి వ్రతం చేసుకోవడం, ఫోటో పెట్టే వరలక్ష్మి వ్రతం చేసుకుంటామండి. అలాగని చెప్పి నేను ఎప్పటి నుంచో కూడా ఇలాగ అమ్మవారికి చీరలా కట్టి అలంకరించుకుని పెట్టుకోవాలని చెప్పి ఈరోజు ఈ విడిగా నేను అమ్మవారికి చెంబు పెట్టుకుని దాని ఆ అమ్మవారికి చీర కట్టి ఇలాగా పూజ చేసుకునే పూజా మందిరం ముందు పెట్టుకున్నానండి. ఈ విధంగా అమ్మవారిని రెడీ చేసుకుని అదేవిధంగా prasadalu కూడా, వరలక్ష్మి వ్రతం అంటే మనం ఎన్నో రకాల prasadalu చే చేసుకుని ఒక్కొక్కరు తొమ్మిది రకాలు చేసుకుంటారు, పదకొండు రకాలు చేసుకుంటారు. అలా అన్ని prasadalu చేసుకుని మనం ఎంతో ఘనంగా ఆ తల్లికి సమర్పించుకుంటాం కదండి. అందులో భాగంగా ఈరోజు నేను కుడుములు అమ్మవారికి మనం చారుమతి కథ చదువుకుని కుడుములు అలాగే వాయినం ఇచ్చుకుంటామండి. అదే అదేవిధంగా మరలా తోరం కట్టుకుంటాము. కథ చదువుకుని అక్షింతలు వేసుకుని తోర తోర పూజని చేసి తోరాన్ని మనం చేతికి కట్టుకుని వాయినం సమర్పించుకుంటామండి అమ్మవారికి. ఇలాగ ఈ విధంగా ఆ తల్లికి ఎంతో చక్కగా పూజ చేసుకోవడం జరిగిందండి. అదేవిధంగా ఈరోజు నేను ఎప్పుడైనా సరే మనం ఏ పూజకైనా సరే పూర్ణాలని చెప్పి పూర్ణాలు పెడితే పూర్తి పిల్లలకి ఎంతో మంచిదని చెప్తారండి. తెలంగాణ సైడ్ అయితే ఎక్కువగా బొబ్బట్లనే పూర్ణాలు అంటారండి. అలాగే మేము హైదరాబాద్లో ఒక ఏడేళ్ళు ఉండడం వలన పూర్ణాలని చెప్పి బొబ్బట్లు నైవేద్యంగా పెట్టాను. మ మరొక ప్రసాదం మహా నైవేద్యంగా బియ్య పరమాణం పెడతానని చెప్పాను కదండి. బియ్య పరమాణం చేసి అదేవిధంగా అమ్మవారికి ఎంతో దద్దో దద్దోజనం అంటే ఎంత ఇష్టమా అంటారండి. పెరుగు కలిపిన దద్దోజనం, అలాగే మహానైవేద్యంగా బియ్య పరమాణం, పులిహోర, అదేవిధంగా కుడుములండి. ఈ విధంగా అన్ని రకాలు తయారు చేసుకోవడం. ఇదిగోండి అలంకరణ కూడా నేను ఎంతో ఇదిగా చేసుకోవడం జరిగిందండి. మాకు అష్టలక్ష్మి పళ్ళెంలో చక్కగా అమ్మవారి బంగారపు విగ్రహం, చిన్న విగ్రహం ఉంటుంది నా దగ్గర. ఆ విగ్రహం పెట్టుకుని నేను ముత్యాల గజరాజులని గోల్డ్ కలర్వి గజరాజులు ఉంటాయండి. ఆ గజరాజులతో అలంకరించుకుని ఇలాగ మామిడి తోరణాలన్నీ కూడా అలంకరించి చక్కగా ఎంత బాగా అలంకరణ కుదిరిందోనండి. అమ్మవారికి చీర కట్టి పెట్టుకోవడం, అలాగే ప్రసాదాలన్నీ కుదరడం కానీ పూజ కూడా ఎంత బాగా చేసుకోవడం జరిగిందో. ఈ విధంగా అన్నీ చక్కగా ఆ తల్లికి సమర్పించుకుని మనం పూజ ఎంతలా చేసుకోవాలనుకుంటామో కదండి వరలక్ష్మి వ్రతానికి, అదేవిధంగా అందరినీ కూడా మనం పేరంటానికి పిలవడం జరుగుతుందండి. వాళ్ళందరికీ కూడా మనం పసుపు కుంకాలు ఇచ్చి వాళ్ళని మనం ఆ అమ్మవారిలా భావించి ఈ విధంగా చేసుకుంటే ఎంత మంచిదోనండి. ఎప్పుడైనా సరే మనం వరలక్ష్మి వ్రతానికి, అసలు వరలక్ష్మి వ్రతం అంటేనే ఆడవాళ్ళకి ఎంతో ముఖ్యమైన పండుగ అండి. ఈ విధంగా చూడండి, పూర్ణాలని చెప్పాను కదండి. పూర్ణాలంటే బూరెలు అంటాం ఎక్కువగా. ఆంధ్ర సైడ్ అయితే బూరెలు చేసి ఆ తల్లికి సమర్పించుకుంటామండి. అలా కాకుండా ఇలాగ పూర్ణాలని ఇలా బొబ్బట్లు చేసినా కూడా పూర్ణాలు అంటారండి. అందుకని చెప్పి ఈరోజు బొబ్బట్లు చూడండి, గోధుమ పిండి మనం పైపూత పిండి గోధుమ పిండి కలుపుకున్నా పర్వాలేదండి. నేను ఎక్కువగా మైదా వాడనని చెప్తాను కదా, అందుకని చెప్పి గోధుమ పిండి కలిపి చక్కగా బొబ్బట్లు ఈ విధంగా తయారు చేశాను. ఎప్పుడైనా మనం బొబ్బట్లు తయారు చేసుకోవాలనుకున్నప్పుడు గోధుమ పిండిలో కొంచెం నెయ్యి, లైట్గా ఒక్క పిసరు ఉప్పు వేసి వాటర్ పోసి కలిపేసుకుని ఉదయాన్నే కలిపేసి పెట్టుకుంటే మనకి చూడండి ఈజీగా ఇలాగా అప్పడంలా చేసుకుని మనం మధ్యలో పెట్టుకునే పిండి కూడా చూడండి, అది కూడా మీకు అది ఉడకపెట్టాక దాంట్లో బెల్లం చేర్చేసి బాగా మనం ఆ బెల్లం కరిగేంత వరకు ఉంచుకుని అది చల్లారాక మిక్సీలో ఆడేసుకుని ఇలా బాల్స్లా చేసి ఇదిగోండి ఇలా పూరీలా ఒత్తుకుని చక్కగా బొబ్బట్లు ఈ విధంగా తయారు చేసుకుంటే ఎంత బాగా కుదురుతాయోనండి. వాటిల్ని మనం పెన్నం మీద నేతితో కాల్చుకుంటే నేతి బొబ్బట్లు చక్కగా వచ్చేస్తాయండి. గోధుమ పిండి పై పిండి పై పూత పిండి గోధుమ పిండి అయినా కూడా మనకి అస్సలు రుచిలో మటుకు రుచి అస్సలు మారదండి. చక్కగా ఈ గోధుమ పిండితో తయారు చేసిన బొబ్బట్లు ఎంత బాగా వచ్చినాయోనండి. ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే గోధుమ పిండిని బొబ్బట్లు చేసుకోవాలనుకున్నప్పుడు ఉదయాన్నే మొదట మనం చేసే పని ఉదయాన్నే పిండి కలిపేసి పెట్టేసుకుని దాని మీద నూనె ఎక్కువగా వేసుకుని ఉంచుకుంటే ఇదిగోండి తయారు చేసుకునేటప్పుడు ఈజీగా మనకి బొబ్బట్లు రెడీ అయిపోతాయి. ఇలా బొబ్బట్లు తయారు చేసుకుని ఇదిగోండి మీకు చూపిస్తున్నాను. చక్కగా నేతితోటి కాల్చుకుంటే ఎంత టేస్ట్గా ఉంటాయోనండి ఈ బొబ్బట్లు. మీరు కూడా చూడండి. చక్కగా ఈ విధంగా రెండు వైపులా చక్కగా కాల్చుకుంటే మనకి నైవేద్యానికి బొబ్బట్లు రెడీ అయిపోతాయి. అదేవిధంగా బియ్య పరమాణం అని చెప్పాను కదండి, ఆ బియ్య పరమాణాన్ని కూడా మనం ముందుగా పాలు పొయ్యి మీద పెట్టి అవి మరగనిచ్చి దాంట్లో బియ్యం వేసి బియ్యంలోనే పాలల్లోనే బియ్యాన్ని ఉడికేటట్టు చేసుకోవాలండి. అప్పుడే బియ్య పరమాణం చక్కగా అమృతమయంలా కుదురుతుందండి. ఇదిగోండి అలాగ నేను ఇదిగోండి ఈ విధంగా మనం పాలల్లో బియ్యాన్ని ఉడకబెట్టేసుకుని అప్పుడు పొయ్యి కట్టేసుకుని బెల్లం చేర్చుకోవాలండి. పొయ్యి వెలుగుతున్నప్పుడు చేర్చుకుంటే విరిగినట్టు అయిపోతుంది. అందుకని చెప్పి పొయ్యి కట్టేసి బెల్లం వేసి వేడివేడి మీద బెల్లం వేస్తే మనకు కరిగిపోయినట్టు అయిపోతుంది. అప్పుడు మళ్ళీ కొంచెం స్టవ్ వెలిగించుకుని మనం బాగా కలబెట్టుకుంటే బియ్య పరమాణం రెడీ అయిపోతుంది. కుడుములు కూడా మనం అమ్మవారికి చారుమతి కథ చదువుకుని తోరం కట్టుకుని మనం అప్పుడు కుడుములు అమ్మవారికి పదకొండు కుడుముల్ని నైవేద్యంగా సమర్పించుకోవాలండి. ఆ కుడుములు కూడా మనం పిండిని మొదట మగ్గబెట్టేసుకుని తరువాత ఇలా కుడుములు ఇలా కుడుముల్లా తయారు చేసుకుంటే మనం ఆవిరి మీద ఉడకపెట్టుకుంటే చక్కటి కుడుములు రెడీ అయిపోతాయండి. చూడండి అలాగ మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. మొదట ఎసరు ఎసరు పెట్టేసి దాంట్లో పచ్చిశనగపప్పు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసి మరుగుతున్నప్పుడు కొంచెం ఉప్పు నెయ్యి వేసి అప్పుడు మనం రవ్వ చేర్చేసుకోవాలండి. బియ్యం రవ్వను చేర్చేసుకుని బాగా కలబెట్టుకుని మనం చల్లారాక కొంచెం ఉండల్లా చేసుకుని మనం తరువాత వాటిల్ని చూపించాను కదండి మీకు, మూకుళ్ళో పెట్టేసి ఆవిరి మీద ఉడికించుకుంటే చక్కగా కుడుములు రెడీ అయిపోతాయండి. ఇదిగోండి చెప్పాను కదా మీకు, బొబ్బట్లకి మనం శనగపప్పులో ఈ విధంగా బెల్లం చేర్చేసి మళ్ళీ కాసేపు పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టుకుని బెల్లం కరిగేంత వరకు ఉంచుకుని తర్వాత కట్టేసి మనం మిక్సీ ఆడేసుకుంటే చక్కగా మనకి బొబ్బట్లు చాలా చక్కగా వచ్చేస్తాయండి. ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకుని అమ్మవారికి తోర పూజ చేసుకుంటాం కదండి. ఆ తోరం కూడా ఏ విధంగా మనం తోరాన్ని కట్టుకోవాలంటే తొమ్మిది పోగుల దారాన్ని మనం తొమ్మిది పోగులు వేసుకుని చక్కగా పసుపు రాసి తర్వాత మనం తొమ్మిది రకాల పువ్వులు కట్టుకోవచ్చండి. కానీ మనం ఈరోజు ఒక్క చామంతి పువ్వు అలాగే రెండు తమలపాకుల్ని పెట్టి మనం తొమ్మిది ముళ్ళు వేయాలండి ఈ తోరానికి. ఒక నాలుగు ముళ్ళు వేసి తరువాత ఒక తమలపాకు ఒక ముడి వేసి తర్వాత పువ్వు ఒక ముడి వేసి మళ్ళీ తమలపాకు ఒక ముడి వేసాను. మిగిలిన ము తొమ్ తొమ్మిది ముళ్ళల్లో మనకి ఆరు ముళ్ళు అయిపోయినాయి కదా, ఇంకో మూడు ముళ్ళు మనం తొమ్మిది ముళ్ళుగా వేసి తోరం కట్టుకోవాలండి. ఈ విధంగా అన్నీ ఆ తల్లికి సమర్పించుకుని కుంకుమ పూజ చేసుకుని ధూపదీప నైవేద్యాలు చూపించుకుని చక్కగా అమ్మవారికి వాయనం సమర్పించుకోవడం జరిగిందండి.